హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు ఇంకొక వెరైటీ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. ఈరోజు స్పెషల్ వచ్చేసరికి the famous Bakarwadi snack. Crunchy ఉండే ఈ Bakarwadi snack item north and west ఇండియాలో చాలా ఫేమస్. భూచక్రంలా గిర్రును ఉండే బాకర్వాడి స్పైసీగాను, ట్యాంగీగా అండ్ స్వీట్ టేస్ట్తో నోరూరిస్తుంది. ఈ స్నాక్ ఐటమ్ పిల్లల స్నాక్స్ బాక్స్లోనూ, ఈవినింగ్ టీతోనూ, లేకుంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సర్వ్ చేయడానికి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే ఈ బాకర్వాడి రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఈ బాకర్వాడి రెసిపీ కోసం మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసరికి మైదా. సో నేను ఇక్కడ ఒక బౌల్లోకి 1.5 కప్పు వరకు మైదాను తీసుకున్నాను. సో మైదా వల్ల ఈ బాకర్వాడి చాలా క్రంచీగా ఉంటుంది. దానిలోకి 2 స్పూన్స్ వరకు శనగపిండిని యాడ్ చేశాను. ఈ రెండింటిని నేను ముందుగానే జల్లించి పెట్టుకున్నాను. సో జల్లించడం వల్ల మనకి ఏమన్నా వేస్ట్ ఉంటే దాన్ని అవాయిడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని మిక్స్ చేసుకొని దానిలోకి టేస్ట్ కోసం 1 స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశాను. సాల్ట్తో పాటు చాలా వరకు వామును కూడా యూస్ చేస్తారు, బట్ మాకు వాము ఇష్టం లేదు కాబట్టి నేను ఇక్కడ అవాయిడ్ చేస్తున్నాను. ఇంకా దానిలోకి వేడిగా ఉన్న 3 స్పూన్స్ వరకు కుకింగ్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అన్నిటినీ ఒక్కసారి మిక్స్ చేసుకుని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఎటువంటి గడ్డలు లేకుండా అవాయిడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, మనకి ఎటువంటి గడ్డలు అనేది అస్సలు లేకుండా ఉంది. ఇంకా ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ సేమ్ చపాతీ పిండిలాగానే ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. అందుకోసమే ఎట్ ఏ టైం వాటర్ని వేయకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉంటూ కలుపుకోవాలి. సో చూసారు కదా, ఫైనల్గా మనకి సాఫ్ట్గా ఉండే చపాతీ పిండి లాంటి ఈ మైదా పిండిని కలిపేసుకుందాము. ఇంకా దీన్ని 30 మినిట్స్ వరకు రెస్ట్లో ఉంచుకోవాలి. ఇంకా స్పైసెస్ కోసం 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు, 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి, 1 spoon red chilli powder, 1 spoon sugar, half spoon salt, 2 spoons వరకు నువ్వులను యాడ్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, సోంపుని లైట్గా వేడి చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. రిమైనింగ్ అన్ని స్పైసెస్ని యాజ్ టీజ్గా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా హాఫ్ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ని, కొంచెం లైట్గా ఇంగువని యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ స్పైసెస్ మొత్తాన్ని ఎటువంటి వాటర్ని యాడ్ చేయకోకుండా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో చూసారు కదా, మనకి కావాల్సిన స్పైసెస్తో పౌడర్ అనేది రెడీ అయిపోయింది.
ఇంకా ఈలోపు మనం రెస్ట్లో పెట్టిన ఈ పిండి కూడా చాలా వరకు సాఫ్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు దీని మొత్తాన్ని నేను 4 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. అంటే మనకి ఇప్పుడు చపాతీ ప్రిపేర్ చేసుకోవడానికి రౌండ్ బాల్స్ ఎలాగో దీన్ని కూడా అలాగా ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసేసుకుని ఈ బాల్స్ని అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా 1 by 1 తీసుకుంటూ ఒక్కొక్క దాన్ని చపాతీలాగా పాముకోవాలి. చపాతీ వచ్చేసరికి రౌండ్ షేప్లో ఉంటుంది, కానీ మనకి ఇక్కడ Bakarwadi స్వీట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం నాకు ఇక్కడ స్క్వేర్ షేప్లో కావాలి. సో దానికోసం నేనైతే చపాతీని రౌండ్గానే ప్రిపేర్ చేసుకుని తర్వాత దాన్ని 4 సైడ్స్ కట్ చేసుకుంటూ దాన్ని స్క్వేర్ షేప్లోకి అయితే తీసుకొచ్చాను. చూసారు కదా స్క్వేర్ షేప్లోకి ఎలా వచ్చిందో. ఇంకా దీన్ని మనం ఫైనల్గా చపాతీకి టామరిన్ చట్నీని అప్లై చేయాలి. అంటే ఈ టామరిన్ చట్నీ వచ్చేసరికి కంప్లీట్ స్వీట్ అండ్ సాల్ట్తో ఉంటుంది. కొంచెం సాల్ట్ అండ్ షుగర్ యాడ్ చేసుకుని చింతపండు పులుసుకి దాన్ని ఉడకబెట్టుకుంటేనే మనకి టామరిన్ చట్నీ రెడీ అయిపోతుంది. సో దీని మొత్తానికి టామరిన్ చట్నీని అప్లై చేసుకోవాలి. ఈవెన్ టామరిన్ చట్నీ అవసరం లేకపోయినా, లేకున్నా ఇష్టం లేకపోయినా కానీ లెమన్ జ్యూస్ని కూడా అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల మనకి ఈ స్నాక్ ఐటమ్ చాలా ట్యాంగీగా అనిపిస్తుంది. సో చింతపండు మొత్తాన్ని అప్లై చేసిన తర్వాత దానిలోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న స్పైసెస్ పౌడర్ని 1 ఇంచ్ వరకు అప్లై చేసుకోవాలి. సో 1 mm ఇంచు మందంతో స్పైసెస్ పౌడర్ని అప్లై చేసుకున్నాను. అంత మందంతో అప్లై చేసుకున్న తర్వాత ఈ స్నాక్ ఐటము ఫ్రై చేసుకున్న తర్వాత కూడా ఈ స్పైసెస్కున్న టేస్ట్ చాలా పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇంకా దీన్ని ఇప్పుడు మనం చపాతీని రోల్గా చుట్టుకోవాలి. చాలా స్లో స్లోగా రోల్గా చుట్టేసుకొని ఇంకా లాస్ట్ ఎడ్జి స్టిక్ అవ్వకపోతే జస్ట్ వాటర్ డ్రాప్ని యూస్ చేసి రోల్కి స్టిక్ చేసేయడమే. ఇంకా ఫైనల్గా రోల్ని ఇట్లా పీసెస్గా కట్ చేసుకుంటే చాలండి. చూసారు కదా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో వచ్చినాయి కదా. కావాలంటే రౌండ్ షేప్లోను ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకుంటే ఇదే షేప్లోను కంటిన్యూ చేసుకోవచ్చు. నేను వచ్చేసరికి కొన్ని ఈ షేప్ అయితే ఇంకొన్ని వచ్చేసరికి రౌండ్ షేప్లో ప్రిపేర్ చేసుకున్నాను. సో పిల్లలకి డైలీ ఏమేమి స్నాక్స్ పెట్టాలో అర్థం కావట్లేదు. సో మా పిల్లల కోసం నేను చాలా క్వాంటిటీని ప్రిపేర్ చేసుకుని ఒక స్టోరేజ్ కంటైనర్లో చాలా సేఫ్గా ఉంచాను. అప్పుడైతే ఎన్ని రోజులైనా సరే చాలా క్రంచీగా అనిపిస్తాయి. ఇంకా వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో డీప్ ఫ్రై చేసుకోవడం కోసం నేను ఇక్కడ ప్యాన్ తీసుకుని ప్యాన్లోకి హాఫ్ వరకు ఆయిల్ని యాడ్ చేశాను. డీప్ ఫ్రై కాబట్టి కాస్త ఎక్కువగానే ఆయిల్ యూస్ చేయాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే మనం కట్ చేసుకున్న వాటిని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా యాడ్ చేసుకోవడం వల్ల త్వరగా అనేది గోల్డెన్ కలర్కి రాదు. దట్టు లోపల ఉన్న ఐటెం వచ్చేసరికి సరిగ్గా ఫ్రై అవ్వకుండా మెత్తగానే ఉంటుంది. సో ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి అందులో 1 by 1 add చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి.
సో అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ కాలం అలా క్రంచీగానే ఉంటుంది. లేకుంటే వితిన్ 1 are 2 డేస్లోనే అదైతే చాలా సాఫ్ట్ అయిపోతుంది. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అనిపిస్తున్నాయో. ఇంకా ఫైనల్గా అయితే మనకి కావాల్సిన గోల్డెన్ కలర్ వచ్చేసిందండి. మరీ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకోకుండా ఇంకా ఇట్లా పర్ఫెక్ట్గా ఉంటే చాలు, ఇంకా తీసేసుకోవడమే. ఇంకా మిగిలి ఉన్న పీసెస్ని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే చాలండి. మనం వెయిట్ చేస్తున్న Bakarwadi స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసరికి చాలా పర్ఫెక్ట్గా ఉండే crispy crunchy స్నాక్ ఐటమ్ అండి. మ్యాక్సిమం సౌత్లో కన్నా నార్త్లో ఉన్న ముంబై, గుజరాత్ స్టేట్స్లో అయితే దీన్ని మరీ ఎక్కువగా ఇష్టంగా తింటారు. ఈవెన్ మన సౌత్లో కూడా అకేషన్స్లో వన్ ఆఫ్ the ఐటమ్గా దీన్ని సర్వ్ చేస్తారు. ఎంత కలర్ఫుల్గా ఉంటుందో ఈవెన్ టేస్ట్ వైజ్గా కూడా అంతే ఉంటుందండి. ఇందులో వచ్చేసరికి spicy, tangy and sweet different టేస్ట్లు అయితే దీంట్లో మిక్స్ అయ్యి ఉంటాయి. ఈ Bakarwadi వచ్చేసరికి కంప్లీట్గా హెల్దీ, 100% పక్కా హెల్దీ ఐటమ్ అండి. సో ఇలాంటి ఐటమ్ని మనం బయట నుంచి ఎందుకు కొనుక్కొచ్చుకోవాలి? That deep ఫ్రైస్లో ఎలాంటి ఆయిల్ యూస్ చేస్తారో తెలియదు కాబట్టి మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా దీన్ని హెల్దీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ ఎలా ప్రిపేర్ చేశారో తెలిసింది కాబట్టి మీరు కూడా ఐటమ్ని ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి. ఓకే, మరి ఉంటామండి.